కొడుకా గోవింద మహారాజా, ఎట్ల చెప్పుదు ముద్దు లయ్యరో నా కన్న కొడుకా.
ఎట్ల చెప్పుదు ముద్దు లయ్యరో
నాయనా
నా కన్నా కొడుకా.
తగరాని బాధలొచ్చే తలబోయే గండమొచ్చే,
తలరాని బాధలొచ్చే తలవయ్యే గండమొచ్చే.
నా బాధ నీకు చెప్పుదా నా ముద్దులయ్యా.
నా బాధ నీకు చెప్పుదా
నాయనా
నా ముద్దులయ్యా.
ఒక్కరోజు బాధ కాదు, రెండు రోజుల బాధ కాదు,
ఒక్కరోజు బాధ కాదు, రెండు రోజుల బాధ కాదు,
ఎల్లప్పుడు బాధ ఉన్నాయో నా కన్న కొడుకా.
ఎల్లప్పుడు బాధ ఉన్నాయో నా కన్నా కొడుకా.
నాయన నీతో ఏమని చెప్పాలి, ఎట్లని చెప్పాలి నాయన?
అమ్మా ఆహా.
నీ ఒక్క కొడుకే ఉన్నావు, నా కొడుకుకు హర్తివార దీవెన ఉన్నది, ఆడబిడ్డ దీవెన లేకపోయాను
ఆ. ఆ.
అని ఏ గుడి కాడికన్నా వెళ్ళిన భక్తి భావన చేత సంతానం తెచ్చుకుంటాను, బిడ్డ సంతానం తెచ్చుకుంటాను అని తిరగరాని తీర్థయాత్రలు తిరిగాను, సురగల్ల దేవతల పూజలు చేశాను, దుర్గ మల్లేశ్వర స్వామి గుడి కాడ వరం చెంది నా భక్తి భావన చేత నేను చెల్లె సంతానం తెచ్చాను నాయన. చెల్లె జన్మించాది. ఇక చెల్లె జన్మించి 7 సంవత్సరాలు అవుతున్నది. తెల్లవారితే 7 సంవత్సరాలు. రాత్రి కలలో వచ్చి దేవుడు ఏమన్నాడు తెలుసా? అమ్మా సత్యావతి, ఇక తెల్లవారితే నీ ప్రాణం నీ భర్త ప్రాణం పోతాదమ్మా. చూడబోయి నీ కొడుకు ముఖం చూడవు, ఇక నీ బిడ్డ ముఖం చూడవు, నీ బిడ్డతో నీ కొడుకుతో మందలించరావు, మాట్లాడరావమ్మా. ఇదే కడసారి చివరి చూపు, నీ కొడుకుకేం చెప్పుకుంటావో నీ బిడ్డకేం చెప్పుకుంటావో అని ఆ రాత్రి కలలో వచ్చి దేవుడు నాతో చెప్పినాను ఆయన. ఇక తెల్లవారితే బాబు ప్రాణం నా ప్రాణం పోతాది. మా ప్రాణం పోయినాక ఈ చెల్లెకు తల్లి ఎవరు, తండ్రి ఎవరు? ముక్కు పచ్చలారని బిడ్డ, 7 సంవత్సరాల బిడ్డ, ఏమి తెలవని బిడ్డగా పెళ్లి చేశారు. పెళ్లి చేశారు నాయన. మేనత్త కొడుకు మేనబావ మన ఇంట్లో ఉన్నాడు. ఇక తెల్లవారితే నా ప్రాణం పోతాది. తెల్లవారితే మరణమైతరా నా కొడుకు, తెల్లవారితే మరణమైతరా నా కొడుకా నాయనా,
తెల్లవారితే మరణమైతరా నా కొడుకా.
నీకు లేక లేక ఒక చెల్లెరా నా కొడుకు,
అమ్మా ఏమి తల్లి?
లేక లేక ఒక్క చెల్లెరా నా కొడుకు,
నీ తోడా చెల్లె ఒక్కటి నా కొడుకా,
నీ తోడ ఒక్క చెల్లెరా నా కొడుకా.
ప్రాణమొప్పుగా తెచ్చుకున్నరా నా కొడుకు.
ప్రాణముగా తెచ్చుకున్నరా నా కొడుకు,
ఓ నాయనా, నలుగురు చెల్లెళ్ళు లేరురా ఓ నాయనా,
నలుగురు చెల్లెళ్ళు లేరు ఓ నాయనా,
నీకు నలుగురు అక్కాలు లేరురా నా కొడుకు.
నలుగురు అక్కలు లేరురా నా కొడుకు,
కొడుకో నీ తోడా చెల్లె ఒక్కటి ఓ నాయనా,
నీ తోడ ఒక్క చెల్లెరా నా కొడుకా.
తెల్లవారితే మరణమైతరా ఓ నాయనో, ఓ నాయనా,
తెల్లవారితే మరణమైతరా నా
అమ్మా
నా ప్రాణము పోయినాక నా కొడుకా నాయనా,
కొడుకు, నా ప్రాణం పోయినాక నా కొడుకా.
చెల్లెను క్షేమంగా దాదరా నా కొడుకు,
చెల్లని ప్రేమంగా నా కొడుకు,
కొట్టకుండా తిట్టకుండా ఓ నాయనా, నాయనా,
కొట్టకుండా తిట్టకుండా నా కొడుకా,
కోపము వేయకుండా నా కొడుకు,
కోపము చేయకుండా నా కొడుకు,
చెల్లిని మంచిగా దాదరా నా కొడుకా నాయనా,
చెల్లని మంచిగా నా కొడుకా.
ఏడేళ్ళ చెల్లె ఉన్నది నా కొడుకు ఓ నాయనా నాయనా,
ఏడల్లా చెల్లె ఉన్నది నా కొడుకు,
చిన్ననాడు పెళ్లి చేసిన నా కొడుకా ఓ నాయనా,
చిన్ననాడే పెళ్లి చేసిన నా కొడుకా.
మా మేనత్త కొడుకుకిచ్చి నా కొడుకు,
నేనత్త కొడుకు నా కొడుకు,
మిమ్ము కన్న ప్రేమాలు తీరలే నా కొడుకా ఓ నాయనా,
నా కొడుకా.
మిమ్ము కన్న భ్రమాలు తీరలే నా కొడుకు నాయనా,
నా కొడుకు,
మిమ్మెట్లా మర్చిపోదురా నా కొడుకా నాయనా,
నిన్నెట్లా మర్చిపోదురా నా కొడుకా.
చక్కరి కాళ్ళ మీద వేసి నా కొడుకు,
కరికాల మీద వేసి నా కొడుకు,
కష్టమన్నా చూడరాను నా కొడుకా.
క్షేమంగా చూడరాను నా కొడుకా.
తెల్లవారితే నా ప్రాణము బాబు ప్రాణం పోయినాక ముక్కు పచ్చలారని చెల్లె, 7 సంవత్సరాల చెల్లె, చెల్లెకి ఎన్ని బాధలు వస్తాయో ఎన్ని కష్టాలు వస్తాయో.
చెల్లె ఉన్నది.
ఆహా
మా ప్రాణం పోయినాక చెల్లెకు తల్లి ఎవరు తండ్రి ఎవరు, చెల్లెకు తల్లి ఎవరు తండ్రి ఎవరు అని బాధతో రందితూ నీ వద్దకు వచ్చారు నాయన.
అవును.
అమ్మా
చెల్లెకి బాధలు వచ్చినా కష్టాలు వచ్చినా చెల్లెకు తల్లి లేదు తండ్రి లేడు రో కొడుకా.
అయ్యో తల్లి,
కొడుకో తెల్లవారిద నేను మరణమైతాను నా కొడుకా ఓ నాయనా,
తెల్లవారితే కొడుకా మరణమైతారా నా కొడుకా,
అమ్మా
నీకు చెల్లెలు కాదు నీ బిడ్డ అనుకో నా కొడుక నాయనా,
నేను చెప్పిన మాట ఇప్పటిది కాదు నా కొడుకా,
నేను కానలేదు నువ్వు అన్నవనుకో చెల్లేని నాయనా,
నేను కాలేదు నువ్వు అన్న వరకు
నేను చెప్పిన మాట ఇప్పటిది కాదు నా కొడుక నాయనా,
ఇప్పటిది కాదు నాయనా, నేను చెప్పిన మాట ఇప్పటిది కాదు నా కొడుకా,
నువ్వు ఎప్పటికీ నా మాట మదిలించుకోరా నా కొడుక నాయనా,
ఎప్పటికీ నా మాట మదిలించుకోరా నా కొడుకా,
నువ్వు కొట్టక తిట్టక సాదుకోవాలే నా కొడుక నాయనా,
కొట్టగా తిట్టగా సాదుకోవాలి నా కొడుకా,
కొట్టిన తిట్టిన కోపగించినా నా కొడుక ఓ నాయనా,
నాయనా కొట్టినా తిట్టినా కోపగించినా నా కొడుకా,
బాపుంటే వాడికే చెప్పుకుంటాదో నీ ఓ నాయనా,
నా బిడ్డ చెప్పుకుంటాదా నా బిడ్డ,
బాపుంటే వాడికే చెప్పుకుంటాదా నా బిడ్డ నాయనా,
బాపుంటే పాడిగే చెప్పుకుంటాదా నా బిడ్డ,
కొట్టిన తిట్టిన కోపగించినా నా కొడుక నాయనా,
నా కొడుక కొట్టినా తిట్టినా కోపగించినా నా కొడుకా,
మాటల్ల నీ చెల్లె బాధపడుతుంది రో నా కొడుక నాయనా,
నాయనా బాటల్లో నీ చెల్లె బాధపడుతుందిరా నా కొడుకా,
తొవ్వల్ల నా బిడ్డ ఎడుతూ ఉన్నది నా కొడుక నాయనా, ఏ దారిలో తొవ్వల ఏడుస్తాదో ఎక్కడ బాధపడతాదో కొడుక, చెల్లెని క్షేమంగా దాదుకోవాలి నా కొడుక,
తొవ్వల్ల నా చెల్లె ఎడుతూ ఉంటదిరా అవును నా కొడుకా, చెల్లెని క్షేమంగా సాదుకోవాలి నా కొడుకా,
నీ భార్య మాటలు బట్టి బాధ పెట్టకురో నా కొడుక నాయనా,
భార్య మాటలు బట్టి బాధ పెట్టకురో నా కొడుకా,
నీ భార్య మాటలు బట్టి బాధ పెట్టకురో నా కొడుక నాయనా,
నీ భార్య మాటలు బట్టి బాధ పెట్టకురో నా కొడుకా,
లేక లేకను చెల్లె నీకొక్క తీరా నా కొడుక నాయనా,
లేక లేక చెల్లె నీకొక్క చెల్లెరా నా కొడుకా,
చుట్టాల చూపుకో నీకొక్క చెల్లె నా కొడుక నాయనా,
నాయనా చుట్టాల చూపుకు నీకొక్క చెల్లె నా కొడుకా, ఆశపడతదిరా ఏ పండుగ వచ్చినా ఆశపడతారా నీ చెల్లె.
అయ్యే పండుగ వచ్చినా చెల్లె రావాలే నా కొడుక నాయనా, లేక లేక ఒక్కగానొక్క చెల్లెలు,
అమ్మా.
అవును
నూరు ఆశలతోటి నా ప్రాణం ఒప్పుకొని బిడ్డ సంతానం తెచ్చుకున్నాను. చెల్లెకే కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా చెల్లెలా అమ్మ లేకుండా నేను అమ్మనున్నాను, బాపు లేకుండా నేను బాపునున్నాను చెల్లెలా.
అవును ఉన్నానమ్మా.
అని చెల్లెకు ధీరధైర్యం చెప్పాలి నాయన. చెల్లెరాని పండుగ నువ్వు చేయవద్దు,
అవునమ్మా.
అవును
చెల్లెరాని పండుగ ఏ పండుగ నువ్వు చేసుకోవద్దు నాయనా. మేనత్త కొడుకు నీకు మేనబావ,
మేనమా.
మేనబావకు తల్లి తండ్రి ఇద్దరు మరణించారు.
అవును
ఉత్తరం రాసి
మేనత్త కొడుకుని తీసుకొచ్చారు మన ఇంట్లో, మరి మన ఇంట్లో ఇంటంగా పెట్టుకొని చెల్లెనిచ్చి పెళ్లి చేశాము.
అవును
నాయన ఇది ఒక ఉత్తరం రాశాను. మరి ఈ ఉత్తరంలో ఏమని రాశానో ఈ సభా వేదిక పైన ప్రజలందరికీ ఒకసారి చదివి వినిపించండి నాయన.
ఏమన్నారు?
అయినా ఉత్తరం రాసి మా తల్లి అనేకంగా వేడ్చుకుంటా బాధపడుకుంటూ నేను చెప్పిన మాట ఇప్పటిది కాదు బిడ్డ, ఎల్లప్పుడూ మతి ఉంచుకోండి అని ఆ కాగితము రాసి నా చేతిలో పెట్టాది. రాజుల ముందు చదవమన్నది. ఆ ఉత్తరమును బట్టి ఏమని చదువుతున్నాను?
ఏమన్నారు ఉత్తరంలో?
కొడుకా, ధనము, రాజ్యము, భూములు, ఆస్తి, అంతస్తు లొల్లి పెట్టకుండా లొల్లి పెట్టకుండా అయినా ఆస్తి అంతస్తులు కూడా నీ తోడ చెల్లె ఒక్కది కాబట్టి
అవునయ్యా.
సగము రాజ్యము నీకు, సగము రాజ్యము చెల్లెకు. అసురో ఉసురని ఆడబిడ్డ నేర్పించవద్దు బిడ్డ
అవునయ్యా.
అని మా తల్లి రాసిచ్చారు. అమ్మా, నీ మాట కాదంటానా?
నాయన.
ఇదిగో తల్లి, భూమి ఆకాశమైన సాక్షిగా, సూర్య చంద్రాది సాక్షిగా, 33 సుధాకోట దేవస్థానము సాక్షిగా, తల్లి సాక్షిగా, తండ్రి సాక్షిగా, నా సాక్షిగా ఎన్నడు గాని ఎన్నడు గాని ఏ రోజు గాని
అవునయ్యా.
అవును.
అమ్మా నా భార్య మాటలు బట్టి, ప్రజల మాటలు బట్టి చెల్లని బావని దూరంగా భావించను.
నాయనా.
ఏది ఉన్నా చెల్లెకు భాగము, నాకు భాగము.
భాగమని
ఇదిగో మీ పై మీ ముందు ప్రమాణము చేసి చెప్తున్నాను తల్లి. అమ్మా, నా మాట నమ్మినావా తల్లి?
అయినా నమ్ముకున్నాను, కానీ ఇప్పుడు ఈ వేళలో ఈ గడియకో దేవుడు వస్తాడు, నా ప్రాణం తీసుకువెళ్తాడు, బాబు ప్రాణం తీసుకువెళ్తాడు.
ఆహా
మా ప్రాణం పోయినాక ఆ చెల్లె పైలము, బావ పైలము, బావనైనా చెల్లెనైనా చెయ్యెత్తి దెబ్బ కొట్టవద్దు, నోటితో ఒక మాట తిట్టవద్దు. నీకు లేక లేక ఒక చెల్లెరో కొడుక, నీ తోడ పుట్టినటువంటి చెల్లె, చెల్లెని బాధ పెట్టకుండా, కష్టపెట్టకుండా, బావని బాధ పెట్టకుండా బావని చెల్లెని క్షేమంగా సాదుకోవాలి ఆయన.
అమ్మా, ఈ రాత్రైతే బిడ్డ నేను మీ బాపు చెల్లెని విచ్చిన దేవుడు వచ్చి మా ప్రాణము తీసుకువెళుతాడు అని అనేకంగా వేడుస్తున్నది మా తల్లి మా తండ్రి.
అవునయ్యా.
తల్లిదండ్రి ఏడిస్తే నేను బాధపడి వేడిచినట్లయితే మా తల్లి మా తండ్రి గుండె పగిలి మరణిస్తారు.
అవును.
ఏడ్చే వాళ్లకు ధన లక్షణం గొప్పదా, ధైర్య లక్షణం గొప్పదా అన్నారు.
అవును.
ఏడ్చే తల్లికి తండ్రికి ధైర్యం చెప్పడమే గొప్పతనము, ధీరలు చెప్పడమే గొప్పతనం.
అవును. అవును. హరి నాయనా.
అమ్మా అమ్మా, గుడికాడికి వెళ్ళావు, గుడికాడికి వెళ్ళావు, అయినా నీవు వరములు చెందావు.
అవును.
నీ భక్తి మెచ్చి ఆ దేవుడు వచ్చి చెల్లెని సంతానం ఇచ్చాడు.
అవును.
సంతానం ఇచ్చే వంతున్నది కానీ ఆ భగవంతునికి నీ ప్రాణము బాబు ప్రాణము తీసుకపోను వంతున్నదా? దేవుడు ఎక్కడా ఉన్నాడు నన్ను కన్నా తల్లి, దేవుడు ఎక్కడా
కనుగొన్న తల్లి దేవుడు ఎక్కడ ఉన్నాడు?
నన్ను కన్నా తల్లి దేవుడు ఎక్కడ ఉన్నాడు?
కనుగొన్న తల్లి దేవుడు ఎక్కడ ఉన్నాడే?
నీకు వచ్చిన భయము ఏమి, నాకు వచ్చిన చింత
నీకు వచ్చిన భయము
అమ్మా ఎక్కవు ఏడేడు మేడాలు
మేడాలు
బంగారి ఉయ్యాల నన్ను కన్నా తల్లి.
బంగారు ఉయ్యాల నన్ను కన్నా తల్లి.
నన్ను తల్లి.
అమ్మా, దేవుడు ఎక్కడ ఉన్నాడు?
అవును.
దేవుడు ఎలా వస్తాడు? నీ ప్రాణం పోకుండా, బాబు ప్రాణమును పోకుండా కాపాడుకునే కన్న కొడుకును ఉన్నానమ్మా.
అవును. అని
ఏడవకు తల్లి అని చెప్పి ఏడ్చే తల్లికి తండ్రికి ధైర్యం చెప్పి ఏడేడు మేడలంతాపురం మాలు పైన
అవునయ్యా.
తల్లిదండ్రులు నిదాపెట్టి ఈ రాత్రి వేళ దేవుడు రాకుండా తల్లిదండ్రి ప్రాణం కాపాడుకోవడం కర్తవ్యమని.
అవునవును. అని
ఓరే ప్రధానులారా, అమత్యములారా,
అయ్యా ఏంటి ఏంటి ఎవడు వాడు ఎవడు వాడు ఎవడు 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 వాడు చెప్పు. వాడిని కంచె వచ్చి పేగుతా ఎవడొస్తానో చెప్పు. చిన్న అయిన కొడుకు బామ్మారికి.
ఒరే చిన్నాయన కొడుకు బామారిదా?
అవును మహారాజా.
మూర్ఖుడా, తప్పురా.
ఏంటి ఎందుకు లేదు?
చిన్నాయన కొడుకు తమ్ముడైతాడు.
చిన్న ఆయన కొడుకు బామ్మారిది, మేనమా కొడుకు నా సొంతం తమ్ముడు.
ఒరే ఒరే
నేను చచ్చిపోతే వాడు నీళ్ళల్లో మునుగుతాడు, వాడు చస్తే నేను నీళ్ళల్లో మునుగుతా. వాని ఉచ్చ నా ఉచ్చ ఒకటి.
ఒరే, వాని రక్తము నీ రక్తము ఒకటి.
మా ఇద్దరి రక్తము ఓషు గ్రూపు, ఓ ఫాస్ట్.
ఒరే ఓ పాస్తుడా,
మహారాజు గారు నేనున్నాను. మై హునా ఎవరొస్తాను? ఏం లేదు బ్రో, నేనున్నా. అమ్మతోడు కలకత్తాలో కద్దిశాను, మద్రాసులో మర్డర్ చేశాను, ఆంధ్రలో అరెస్ట్ అయ్యాను, విజయవాడలో విడుదలయ్యాను. దుమ్ము రేగుతుంది. మాస్ అన్న షర్ట్ వేస్తే మాస్, అన్న నడుస్తుంటే మాస్, అన్న డాన్స్ చేస్తే మాస్, అన్న లాగిడితే పోస్.
ఏమిరా నీ మాటలు?
ఏందనుకున్నావు మహారాజు? ఎవరు వచ్చేది? నేనున్నాను. హలో బ్రో, నేనున్నా అమ్మతోడు. ఏం రాని రొడ్డం కూడా అడ్డంగా నరికెత్తా. అమ్మతోడు ఇమ్మేట్లేకుండా లేపరేస్తా, కంటి స్పాట్ పెడతా. ఏం లేదు, నువ్వు వండుకో, నీ పని నేను చేస్తా.
నేను పడు. ఏమన్నావురా?
అయ్యా మహారాజు గారు, నువ్వు
ఏమన్నావురా?
అయ్యా సరినా ముద్దాన్ని.
ఒరేయ్,
అయ్యా మహారాజు గారు, నేనున్నాను, నువ్వు పండుకొని మహారాజా. ఎవరొస్తాలో చెప్పు, ఏ పని అని చేస్తానా? నిన్ను పండబెట్టి తొక్కుతా ఇప్పుడు, నిన్ను పండబెట్టి తొక్కుతా.
ఏమన్నావు?
అయ్యా మహారాజు గారు, ఎవరు వస్తానో చెప్పు, నిన్ను పండబెట్టి తొక్కుతా. ఎవరు వస్తానన్న తప్ప నిన్ను వండబెట్టి ఎవరు వస్తానో తొక్కుతాన్నా.
మహా ఒరే ఒరే తొందరపడిపోతున్నావురా మూర్ఖుడా.
ఎందుకు?
మహారాజా, నువ్వు నిద్రపోయి కంటారా నిద్రపోయి పడుకోండి, ఎవరు వచ్చినా వాళ్ళని తొక్కుతాను అనలేక తొందరపడి మాట్లాడుతున్నావేమిరా?
పడుకోండి. మహారా ఎవరు వచ్చేది?
ఆ భగవంతుడురా.
దేవుడు శంకరన్న, నా క్లాస్మేట్ అయిన.
ఎవరు?
ఒక కంచంలో మేము, ఒక మంచంలో తిన్నోళ్ళం మేము, ఒక కంచంలో పండుకున్న మేము.
ఒరే
నీకెందుకు? అందరు కొట్టి చంపుతారు, అందరు తిట్టి చంపుతారు. నాకు తిక్క కోపం వస్తే ఆయన కొస్త పిర్రలు కొరికి చంపుతా, కొరికి.
ఒరే, ఏమిరా నీ మాటలు?
నేనే
ఎవరైనా యుద్ధంలో వెళ్ళినప్పుడు కత్తులతోని యుద్ధం చేయంగా చూశాను, అయినా కుస్తీ పట్టంగా చూశాను, చేతులతోని ఫైటింగ్ చేయంగా చూశాను. ఈ కొరికి సప్పుడేందిరా?
అంతే చెప్పుకోకుండా కావాలి. మహారాజు గారు నేనున్నాను, ఆడుగు టైప్లా తొక్కి చంపిన 66 గుర్రాలు నేను గిట్లా ఏరిగి ఏరిగి ఎగిరి ఎగిరి తొక్కి.
ఏయ్ ఎగిరి ఒరే ఒరే, ఇంత పొట్టిగా ఉన్నావు, 66 గుర్రాలు నీ కాలు కింద ఎట్లా పట్టినాయి, ఎట్లు దొక్కినావు, ఎలా చంపినావురా? ఆవురా,
అవి ఏ గుర్రాలు అనుకున్నాను?
అవి టాంగనసే గుర్రాలు కదా.
టాంగనర్సే గుర్రాలు కాదు, నేను చంపింది అప్పులను గుర్రాలు.
అప్పుల గుర్రాలా?
లేకపోతే అబ్బగా టాంగ నడిచే గుర్రాలు అయితే నా గద్దలంతే గావరైపోయి సావపోతున్నా. అందుకే మహారాజు గారు ఒకదానికి వెనక ఒకటి, ఒకదానికి ఒకటి పోతానేవి అప్పుల గుర్రాలు పోతా అంటే నా గొద్దు అందుకున్నా, గొడ్డలు అందుకున్నా, ఇంకా కొన్ని పారిపోయినాయి.
ఏయ్ గొడ్డలి గొడ్డలి.
అయ్యా మహారాజు గారు, నేను ఇక్కడ కూర్చున్నాను, నువ్వు అక్కడ కూర్చున్నాను, వేసేస్తాము ఎవరు వచ్చినా.
ఆ రాత్రి వేళ ఏం జరుగుతున్నది?
అయినా ఇక నా గోవింద మహారాజు
అవును
తల్లికి తండ్రికి తీర ధైర్యం చెప్పి ఆ యొక్క మేడలో దాపెట్టాడు.
అవును,
ఇక నా దేవుడు ఎట్లా వస్తాడో, ఏనుగు వస్తాడో, ఇక నా దేవుడి ప్రాణం ఇస్తాను, ఇక నా దేవుడు ఎట్లా వస్తాడో చూస్తానని తల్లిని తండ్రిని మేడల్లో దాపెట్టాడు.
ఏనంగా వస్తాడని తీస్తానని అవును దాపెట్టాడు.
ఎప్పుడు దాపెట్టాడో ఇక నా దేవుడు తలుసుకుంటే నరుడు ఎంతటి వాడు.
ఎంతటి వాడయ్యా?
ఇదే సమయం అంతా మాత్రమేగా మాధవుని కలితోడు సర్పమయ్యి సర్పం అవతారంతో వచ్చి ఇద్దరికి తల్లిదండ్రికి కాడు అప్పి అర్ధరాత్రి వేళ ఇక నా తల్లి ప్రాణము తండ్రి ప్రాణం తీసుకొని వైకుంఠము చేర వచ్చినాడు.
అవును తల్లిదండ్రి కాదు
వైకుంఠము చేర వచ్చినాడు.
అయినా ఇద్దరి ప్రాణాలు తీసుకొని ఆ యొక్క వైకుంఠం తీరవచ్చాను.
ఆ రాత్రి వేళ తెల్లంగా తెల్లవారింది.
తెల్లవారినాది.
తెల్లవారి పొద్దు పొడిచే సమయమున
అవును,
ఈ చుట్టూ ఉన్న సైనికులు ప్రధానులు కూడా, అయ్యా దేవుడు రాలేదు, మీ తల్లిదండ్రి ప్రాణము తీసుకువెళ్ళలేదు, మేము ఎవరి నెల వాళ్ళు వెళ్ళిపోతున్నామని ఎక్కడి వాళ్ళక్కడనే వెళ్ళిపోయినారు.
తీసుకువెళ్ళిందని
ఎప్పుడు వెళ్ళిపోయిందో ఆ తల్లిదండ్రి పడుకున్న చోటుకు వచ్చి, అమ్మా అమ్మా తమ్ముడా ఉంటాను అమ్మా న్యాయం పెడితే అమ్మా
వచ్చి అన్న దయచేసి ప్లీజ్ అది తాగకుండా బీడి అదొకటి మాట్లాడకండి, ఇక్కడ వీడియో తీస్తాడు మాటలు పడతాయి ప్లీజ్.
అమ్మా తెల్లంగా తెల్లవారింది, తెల్లవారి పొద్దు పొడిచారు, నీ కన్న కొడుకును వచ్చానమ్మా.
అవునవును.
బాపు ఇదేంటి బాపు? అమ్మా తెల్లంగా తెల్లవారింది, అమ్మా అమ్మా బాపు బాపు అని చెప్పి ఎంత పిలిచినా మాట్లాడినా కూడా తల్లి మాట్లాడడం లేదు, తండ్రి మాట్లాడడం లేదు. ఇదేమి చిత్రమని తల్లి కప్పుకున్నది ముఖం పైన కొంగు.
అవును.
ఆ ముఖం పైన కొంగు తీసి చూడగానే కన్న తల్లి మరణమాయను అవ్వలారా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.